హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 2 డిఏలు విడుదల, పెండింగ్ బకాయిల చెల్లింపులు, 2025 బడ్జెట్లో నిధుల కేటాయింపులు, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడగానే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన 3,04,965 కోట్ల భారీ బడ్జెట్లో ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయుల ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి తగినంత కేటాయింపులు జరగలేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళతో ముందుకు వెళ్తున్నామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన 6 గ్యారెంటీలకు భారీగా నిధులు కేటాయించడం, వాటిని అమలు చేసే ఉద్యోగులకు మాత్రం తగినంత కేటాయింపులు చేయకపోవడం విమర్శలకు దారితీస్తోంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన 5 డిఏలు పెండింగ్లో ఉండటం, ఉద్యోగుల సమస్యలపై సమన్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఉన్నప్పటికీ బడ్జెట్లో వారికి తగిన ప్రాధాన్యత దక్కకపోవడం గమనార్హం. ఇంత పెద్ద బడ్జెట్లో కొంత శాతం నిధులను ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయుల సంక్షేమానికి కేటాయిస్తే పథకాలన్నీ విజయవంతమయ్యే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. బడ్జెట్ కేటాయింపులను పరిశీలిస్తే మొత్తం 3.04 లక్షల కోట్లలో సంక్షేమ పథకాలకు 1,00,000 కోట్లు కేటాయించారు. 6 గ్యారెంటీలకు అత్యధిక నిధులు కేటాయించడంతో ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత బస్సు ప్రయాణము, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్ వంటి పథకాలకు భారీగా నిధులు అయితే లభించాయి. అయితే ఉద్యోగులు, పెన్షన్ల కోసం కూడా కొన్ని నిధులు కేటాయింపులు చేస్తే బాగుండేది అని అయితే పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పీఆర్సీ అమలు కష్టమని ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది. 1 లేదా 2 డిఏలకు మాత్రమే మోక్షం లభించే అవకాశం ఉంది. ఉద్యోగుల ఆరోగ్య కార్డుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టి సారించే అవకాశం ఉంది. రిటైర్డ్ ఉద్యోగులకు ప్రతి నెల 500 కోట్లు విడుదల చేసే యోచన ప్రభుత్వం ఉంది. సో పీఆర్సీ కమిషన్ ఇప్పటికే నివేదికను సిద్ధం చేసినప్పటికీ బడ్జెట్లో నిధుల కేటాయింపులు లేకపోతే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం నివేదికను ఇంకా స్వీకరించలేదని తెలుస్తోంది. ఇక గ్రీన్ ఛానల్ ద్వారా రిటైర్డ్ ఉద్యోగుల బిల్లులను క్రమం తప్పకుండా విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. సీనియారిటీ ప్రకారంగా బిల్లులు క్లియర్ చేయాలని అయితే ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా 55,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఉద్యోగుల జీతాల కోసం ప్రతి నెల 5,000 కోట్లు ఖర్చు చేస్తోంది. రెగ్యులర్ ఇంక్రిమెంట్స్, డిఏల వల్ల అదనంగా 200 కోట్లు భారం పడే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఉద్యోగులకు వేతన సవరణ లేనట్టే కనిపిస్తోంది. 2 లక్షల ఉద్యోగాలు కేవలం మాటలకే పరిమితమయ్యాయనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు తెస్తేనే జీతాలు ఇవ్వగలుగుతున్నామని ప్రభుత్వం చెబుతోంది. కొత్త ఉద్యోగాల భర్తీకి బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. వీఆర్ఓలు, అంగన్వాడీలు, అంగన్వాడీ ఉద్యోగులు, ఆశా కార్యకర్తలు తమ సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. అంగన్వాడీలు 14,236 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆయాలకు ప్రమోషన్లు ఇవ్వాల్సి ఉంది. ఆశా కార్యకర్తలు జీతాలు పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం బడ్జెట్ను పునఃసమీక్షించి ఉద్యోగుల పీఆర్సీకి నిధులు కేటాయించాలని ఉద్యోగ సంఘాల నాయకులు కోరుతున్నారు. 6 గ్యారెంటీలను అమలు చేస్తూనే ఉద్యోగుల సంక్షేమానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఉద్యోగ జేఏసీ కార్యాచరణను ప్రకటించింది. సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ముందు ప్రభుత్వానికి వ్యతిరేకత రాకుండా ఉండాలి అంటే పీఆర్సీకి నిధులు కేటాయించడం చాలా అవసరము. సో ఈ ఆర్థిక సంవత్సరంలోనే పెండింగ్ డిఏలను, పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగ పెన్షన్లు, ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.